ముప్పై ఏడు మంది ఉన్నారా? ముప్పై ఏడు మంది కంటే ఎక్కువ రెండు వాళ్ళు
ధన్యవాదాలు. మళ్ళీ తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం.
కానీ చూసా ఎన్ని రోజులా నువ్వు బాగా బాబు ఇంకా ఐదు లక్షలు నాకనే కొట్టాలి.
శివాజీ విగ్రహం మన నీళ్ళ ప్లాంట్ దాటినాక దారి అందరూ రారి ఇట్లా ఇట్లా గిట్లా గిటారి గిటారి అమ్మ పెద్ద మంచి
కమిషనర్ గారు
వదినా రాడి కొంచెం కూడా అదే సారా ఇది
ముప్పై ముప్పై ఓకే ఓకే నేనే బొమ్మను.
సంజయ్ అన్న గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం.
కమిషనర్ గారు మీరు అటు బొమ్మను.
हाँ इधर
బాలశంకర్ అన్న శంకర్ అన్న సీనియర్
भाई सामने से पहले से सामने इधर आगे लो।
రోహిత్ భాయ్ నువ్వు
मेले मेले पटो मेले भाई फोड़ो
అమిత్
मेले मेले पटो। नाजिम भाई मुकेश తీసుకో. और डॉक्टर साहब अच्छे नहीं डॉक्टर साहब दारे दारे तौफीक भाई एक फोटो
రామన్న రామన్న
ఫోటో ఇస్తున్నా.
రామన్న
కొన్ని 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 ఆలు కొట్టు.
కొద్దిగా
సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం.
సంజయ్ అన్న గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం. జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. సంజయ్ అన్న.
మరి ప్రతినిత్యం మీరందరూ సిటీ కేబుల్ చూస్తున్నారు. మన గౌరవ MLA గారికి రోజు ఒక కార్యక్రమం కొబ్బరికాయలు కొడుతూ అభివృద్ధి పనులు పర్యవేక్షిస్తూ నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వారు ప్రయత్నం చేస్తున్నారు. మరి గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వారు JAGTIAL అభివృద్ధి కొరకు బాగా నిధులు తీసుకొచ్చారు. మరి ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో మరి మళ్ళీ ఈ నిధులు ఈ పనులన్నీ కుంటుపడద్దని ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తూ ఇప్పుడు రేవంత్ గారు రెడ్డి గారి దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మరి ఏ నియోజకవర్గానికి రానని నిధులు telangana లోపల మన JAGTIAL నియోజకవర్గ నిధులు వచ్చాయని చెప్పడం నిజంగా గర్వకారణం. మరి MLA గారికి Jagtial ప్రజలు నిజంగా కూడా రుణపడి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు, MUNICIPAL ఎన్నికలు వచ్చే వరకు Jagtial ప్రాంతంలో ఉన్న రోడ్లన్నీ సీసీ రోడ్లు అయిపోతాయి, డ్రైన్లు అయిపోతాయి. అసలు ఒక రకంగా చెప్పాలంటే వచ్చే కౌన్సిలర్కు పని లేకుండానే జరిగే పరిస్థితి అయితే ఇప్పుడు కనబడుతుంది. ఏది ఏమైనా మనమందరం ముఖ్యమంత్రి గారికి మద్దతుగా అండగా ఉండాలి. ఎందుకంటే వారు ఎన్ని కొత్త కొత్త పథకాలు, ప్రత్యేకించి మహిళల కొరకు ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. మహిళలకు బస్సులు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇంకొక నాలుగు వందల బస్సులు మహిళా సోదరుమణులకు ఇచ్చడానికి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఏది ఏమైనా ఉచిత కరెంటు కానీ, సిలిండర్ కానీ, ఫ్రీ బస్ కానీ, ఇవన్నీ గవర్నమెంట్ పథకాలన్నీ మీరు వినియోగం చేసుకోవాలి. మీరందరూ కూడా మళ్ళీ రేవంత్ రెడ్డికి మద్దతుగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈ రోజే కాదు, ప్రతి నిత్యం ఈ అభివృద్ధి కార్యక్రమం అనేది గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఇది ఆరవ సంవత్సరం, ఏడవ సంవత్సరం. ఇది ఏడు సంవత్సరం నుంచి, ఎందుకంటే కరోనా టైంలో కూడా ఇంట్లో కూర్చోకుండా ఆ కరోనా కిట్ వేసుకొని ఖచ్చితంగా ప్రజల కోసం బయటకు వెళ్ళారు సంజయ్ అన్న. కాబట్టి మరి ఎప్పుడు అభివృద్ధిలో ప్రజల సంక్షేమం కోసం ముందుకు వెళ్తూనే ఉంటారు. అట్లాగే మరి రాష్ట్రంలో ఇది గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం, చాలా నిధులు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ప్రజలు ఓట్లేసి గెలిపించిన తర్వాత సంజయ్ అన్న ఎప్పుడు ఒకటే చెప్తూ ఉంటాడు, నేను రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయాలా, ప్రజల కోసం పనిచేయాలా, నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం అని చెప్పేసి. మరి అలాగే ఇలాంటి నమ్ముకున్న ప్రజల కోసం పనిచేయడం ఆయన ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడు. కాబట్టి పార్టీ ఏదైనా సరే నేను పని చేసుకుంటూ వెళ్తా, not only Congress party, A party అయినా సరే నేను అందరినీ కలుపుకపోతానే ఒకే ఒక నమ్మకంతో ముందుకెళ్తూ మరి ఇలాంటి ఒక ప్రజల కోసం పనిచేస్తున్న సంజయ్ అన్నకి ఎప్పుడు కూడా అందరూ తోడుగా నిలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అట్లాగే ఈ రోజు మన telangana ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు మహిళల కోసమే కాదు పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా మీరు అందరు చూస్తున్నారు. నెక్స్ట్ కాబోయే మన ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి గారే వస్తారు. ఎందుకంటే పేద ప్రజల కోసం ప్రతి ఒక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకొచ్చి అందరినీ ముందుకు నడిపిస్తూ ప్రతి ఒక్కరి మనసులో నిండిపోతున్న ఇలాంటి రేవంత్ అన్నకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇలాగే నిధులు ఇస్తూ మన రాష్ట్రాన్ని ఇంకెంతో మంచి సంక్షేమంలోకి తీసుకెళ్ళాలి, సుభిష్టంగా ఉండాలి అందరని చెప్పేసి ఈ సందర్భంగా నేను మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ రోజు ఇంత మంచి రోడ్ ని మనం నిర్మించుకుంటాం. ఎందుకంటే ఇది హైవే కాబట్టి, నిజామాబాద్ టు కరీంనగర్ హైవే కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి రోడ్లు ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. గతంలో కంటే ఈ ఐదు సంవత్సరాలలో ఎంతగానో డెవలప్మెంట్ జరిగినాయి. సో ఇట్లాగే ఇంకా కూడా డెవలప్మెంట్ జరగాలి. మళ్ళీ MUNICIPAL మళ్ళీ ఒకసారి కౌన్సిల్ వచ్చే వరకు కూడా ఇంకా డెవలప్మెంట్ జరగాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ జరుగుతాయి. సో దాంతో పాటు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను నేను. Thank you.
మరి ఈరోజు ఈ చిన్న సంధి ఈ రోడ్డు మీద సిమెంట్ రోడ్ వేస్తా ఉన్నాం. నేను ఇంతకు ముందు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నేను కూడా చూస్తున్నా కానీ మన మంచినీళ్ళ బావి దగ్గర ఉన్న రోడ్లన్నీ కూడా దాదాపుగా చేసినాం, ఎక్కువ మిగిలలే. నేను మళ్ళీ ఒక్కసారి రాముని అడిగినా, ఏమన్నా మిగిలే అంటే కొద్దిగా పాత ఎప్పుడన్నా ఇరవై ముప్పై ఏళ్ళ కింద వేసిన మూడు నాలుగు రోడ్లు పాడే మిగిలేదు తప్ప మిగిలిన అన్ని లేవు, అసలు మట్టి రోడ్ అనేది మిగిలలేదు, ఈ చిన్న సంతులు తప్ప అన్నారు. మరి ఆ రకంగా మీ అందరి అభిమానంతో గెలిచిన మేము ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేస్తా ఉన్నాం. పక్కన బాలశేఖర్ అని అంటుండు, ఈ డబల్ రోడ్డు చేసినాక చూస్తే పెద్ద టౌన్లకే ఈడి కాడికి కనబడుతుంది అని చెప్పి. మరి అంతకుముందు ఇటువంటి అడు దాటి ఇటు దాటి యాక్సిడెంట్లు ఎన్నో కథలు ఉండే. మరి ఇవన్నీ కాకుండా మొన్న బతుకమ్మప్పుడు చూసిన మీరు అందరు కూడా చింతకుంట చెరువు దగ్గర మంచిగా బతుకమ్మ ఆడేందుకు మొత్తం మంచిగా సిమెంట్ వేయించినాం. మరి అదే రకంగా శ్మశాన వాటికల అన్ని వసతులు చేసినాం. దాన సంస్కారాలే కాదు, పక్షికి పెడితే కూడా అక్కడ చేసుకునే కార్యక్రమాలు అన్ని చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ రాష్ట్రంలో ఎక్కడ ఎక్కువ ఇండ్లు కట్టినరయ్యా అంటే మీరు గెలిపించిన మీ సంజయ్ అన్న అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. మీరు గెలిపించారు, నేను పనిచేస్తా ఉన్నా. మరి నిరంతరం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే మనకు పనులు అవుతాయి. మరి మనం చూసారు, మీరు కూడా చూసారు, అంతకుముందు ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసిన అందరిని కలుపుకపోయినా నేను ఎన్నడూ కూడా ప్రభుత్వం పనిచేసే చెప్తుంటే కానీ విమర్శించడం అనేది మనకు అలవాటే లేకుండే. ఇవాళ కూడా అంతే, ఇవాళ ఉన్న ప్రభుత్వంతో కలిసి పనిచేయడంతో అందరితో ఉండడంతో అగో మా మందుల దుకాణం సోదరుడు కూడా వచ్చాడు ఇటు. లేకపోతే నేను వాళ్ళ నీళ్ళని విమర్శిస్తే ఇటు ఇక్కడ రాకపో, నీదో పార్టీ నాదో పార్టీ అంటాడు. అభివృద్ధి దగ్గర పార్టీలు లేవంటాడు మా మోయేష్ భాయ్ కూడా. అట్లా అందరు కలుపుకొని పోయే రకము. ఈద్గా దగ్గర మంచిగా చేసినాం, ఎటు చూసినా అద్దం అసలు రోడ్లు వేసినాం. రోడ్లు వేసే దాంట్లో కూడా ఒక నాణ్యత క్వాలిటీ కనబడుతుంది, మోరి కడితే దాంట్లో ఫరక్ కనబడుతుంది. ఆ రకంగా మా గౌరవ ఇంజనీర్లు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మా వర్క్ ఇన్స్పెక్టర్లకు కూడా చెప్తా ఉన్నా, అక్కడ ఒక పాత బావి ఉన్నది, ట్యాంక్ ఉన్నది, మోటార్ పాడైంది, అది కూడా మనం సరి చేసి పెట్టుకోవాలి. చాలా కొద్ది డబ్బుతోటి ఉండే పని. ఈ వెనుకడికెళ్ళి పేరెళ్ళిన బావి మంచిళ్ళ బావి ఇప్పుడు పక్కకు పెట్టినాం. ఒకప్పుడు గడియారం కాడ మా ఇల్లుంటే ఉప్పు నీళ్ళు ఉంటుండే జగిత్యాలంతా. ఇలా గోదావరి నీళ్ళు వచ్చి భూములన్నీ గోదావరి నీళ్ళు వచ్చినాక ఉప్పు నీళ్ళు పోయినాయి. గడియారం కాడ బావిలలో మా ఇళ్ళలో నీళ్లు ఆరాకపోవు. ఇక మొదటికెళ్ళి ఇంత పని మనుషులు ఉన్నోళ్ళం. నర్సయ్య అని ఉంటుండే, రెండు బిందెలు పట్టుకొచ్చి ఇటుకలే తీసుకొస్తుండే మంచినీళ్ళు. మరి అటువంటిది ఇవాళ ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాం. అది సవ్యంగా సాగాలని చెప్పి కూడా నేను ఆశిస్తూ Jagtial పట్టణ అభివృద్ధికి, సమగ్ర అభివృద్ధికి నిరంతరం మీకు కృషి చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన MUNICIPAL శాఖ మంత్రి అవడం కూడా మన అదృష్టంగా భావిస్తూ, మొన్న ప్రతిపక్ష నాయకుడు అని ఎంపీ గారే చెప్పారు, ఇవాళ ఢిల్లీకి వచ్చాడు, అక్కడ మంత్రిని కలిసిండు, ఇక్కడ ముఖ్యమంత్రి దగ్గర నన్ను దొరకపోయిండు, జగిత్యాలకు అత్యధిక నిధులు ఇచ్చాడు అని చెప్పి. రేపటి నాడు ఇంకా ఇండ్లు అదేవిధంగా యా ఎట్లయితే గాంధీనగర్ రోడ్ పెద్దగా చేసినామో, తిప్పనపేట రోడ్ పెద్దగా చేస్తున్నాం, యావర్ రోడ్ కూడా పెద్దగా చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజల మద్దతు ఉండాలి. రేపటి నాడు MUNICIPAL పర్వతం నా మీద పడుతుంది కౌన్సిలర్ లేక, కొన్ని కారణాలు బీసీలకు ఎక్కువ ఇవ్వాలి అవకాశం అని చెప్పి కొంత పోస్ట్ పోన్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి, ఎందుకంటే ఆలోచన. కానీ రాజ్యాంగబద్ధంగా కొన్ని అడ్డంకులు ఉండడం వల్ల ఆగింది. సర్పంచ్ ఎలక్షన్ అయినాక తప్పకుండా ముందరికి వెళ్తాం. అప్పుడు మళ్ళీ మీ వాడవాడకట్టు కూడా నాయకులు వస్తారు. ఇక ఒక్కనే వారు కూడా తర్వాత పని ఒత్తిడి అవుతుంది. అయినా కానీ అధికారులందరి సహకారంతో పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలా సంవత్సరాల నుంచి ఆగిపోయిండే. ఇప్పుడు ఈ వాడకట్టుకు ఇయ్యాల పద్దెనిమిది మందికి మనం పట్టాలు ఇస్తున్నాం, ప్రొసీడింగ్స్ ఇస్తున్నాం. మరి ఇంకా కూడా ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, డబల్ బెడ్రూమ్ ఇండ్లలో కూడా ఇంకా ఇండ్లు మిగిలినాయి. రాని వాళ్ళు జాగలేని వాళ్ళు ఉంటే టెన్షన్ పడద్దు, ఇంకా అవి నింపుదాం, ఇంకా కూడా మంజూరు తెచ్చుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకే మిత్రులు నిరంతరం మంచిని మంచిగా చెడు చెడుగా చూపిస్తారు. వారందరికీ కూడా ఈ చేస్తున్న కార్యక్రమాలు ప్రజల ముందుకు తీసుకెళ్తున్నందుకు, అందరికీ తెలియజేస్తున్నందుకు మా పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా మా అది MUNICIPAL అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.